నమస్తే, నా పేరు పిబి చారి. గత వీడియోలో మనం క్రోమాగ్నాన్ మానవులను గురించి తెలుసుకున్నాం. ఈ క్రోమాగ్నాన్ మానవులు అనేవాళ్ళు ఆధునిక మానవులను పోలిన పూర్తి స్థాయి మానవులు. అందుకనే మానవ జాతిని, మానవుల్ని ఏమంటారంటే హోమోసేపియన్ సేపియన్స్ అంటారు. అంటే తెలివైన వాళ్ళు అని అర్థం. ఈ క్రమంలో ఒక తల్లి పుట్టింది. ఆ తల్లి బిడ్డలమే మనం. మనమే మనం అందరం ఈ రోజున ప్రపంచంలో ఉన్న ఏడు వందల డెబ్భై కోట్ల మంది ప్రజలు కూడాను ఒక లక్ష లక్షన్నర సంవత్సరాలు వెనక్కి వెళితే మనం అందరం ఒకే తల్లి సంతానమే. ఎలా తెలుసు ఒకే తల్లి సంతానం మనకి ఎలా తెలుసు? ఎలా తెలుసునంటే మనం ఇంతకుముందు క్రోమోజోముల గురించి చెప్పుకున్నాం. ప్రతి స్త్రీలో ఇరవై మూడు జతల క్రోమోజోములు, పురుషుల్లో ఇరవై మూడు జతల క్రోమోజోములు ఉంటాయని మనం తెలుసుకున్నాం. ఇరవై మూడో జత పురుషుల్లో ఉన్న ఇరవై మూడో జతలో ఎక్స్ వై ఉంటుందని, స్త్రీలో ఎక్స్ఎక్స్ క్రోమోజోములు మాత్రమే ఉంటాయని కూడా మనం తెలుసుకున్నాం. పురుషుడి వీర్యకణంలోని ఎక్స్ క్రోమోజోము పోయి స్త్రీ అండంలో ఎక్స్ఎక్స్ ఉన్నటువంటి క్రోమోజోములతో కలిస్తే ఆడపిల్ల పుడుతుందని, అలానే మగవాడి వీర్యంలో ఉన్నటువంటి why chromosome అండం ఫలదీకరణ చెందేటప్పుడు ఎక్స్ఎక్స్తో కలిస్తే మగపిల్లవాడే పుడతాడని మనం క్రిస్టల్ క్లియర్గా ఇంతకుముందే మనం తెలుసుకున్నాం. ఈ మగవాడిలో ఉన్నటువంటి why chromosome అతను, అతని పిల్లలు, మనవళ్ళు, ముని మనవళ్ళు, ఇలాగా అంటే తండ్రి పూర్వీకానికి సంబంధించి తండ్రికి సంబంధించినటువంటి వాటి విషయాలన్నీ కాలానుగుణ్యంగా జరిగేటువంటి మ్యుటేషన్స్ కారణంగా అవి ఆ పిల్లలకి, మగ పిల్లలకి అవి సంక్రమిస్తూనే ఉంటాయి. అందువల్ల మగ పూర్వీకానికి సంబంధించిన చరిత్ర అంతా వాటిట్లో ఉంటుంది. అలానే స్త్రీ అండంలో ఉండేటువంటి, అలాగే జీవకణాల్లో ఉన్నటువంటి మైటోకాండ్రియల్ డిఎన్ఏ అన్నది తల్లి తల్లి యొక్క పూర్వీకాన్ని గురించి మనకి విషయాలు తెలియజేస్తాయి. మన తల్లి, అమ్మమ్మ, వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ అమ్మమ్మ, అలాగా తల్లికి సంబంధించిన పూర్వీకాన్ని గురించి ఇది తెలియజేస్తుంది. మనలో, మన తల్లిలో, మన తల్లి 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 వీళ్ళందరిలో ఉండేటువంటి మైటిల్ my mitochondrial DNA అందరిలోనూ ఒకేలాగున ఉంటుంది. తల్లి గర్భంలో అండం ఫలదీకరణ జరగాలి అని అంటే మగవాడి వీర్యకణంలో నుంచి లక్షలాది వీర్యకణాల్లో నుంచి ఒక్క వీర్యకణం అండంలో ఫ్యూజ్ అవ్వాలి, అండంతో ఫ్యూజ్ అవ్వాలి. అప్పుడే ఫలదీకరణ చెందుతుంది. అలా ఫ్యూజ్ అవ్వాలంటే ఈ వీర్యకణం ఈ వీర్యకణం బయలుదేరి అండం వైపుకి ప్రయాణిస్తూ వెళ్ళాలి. అలా వెళ్ళాలి అని అంటే దానికి శక్తి కావాలి. ఈ వీర్యకణానికి ఒక తల, ఒక తోక, ఒక హెడ్, ఒక టెయిలు ఉంటుంది. ఆ శక్తి మొత్తం టెయిల్లో ఉంటుంది, తోకలో ఉంటుంది. అండం ఫలదీకరణ చెందటానికి వెళ్ళేటప్పటికల్లా దానిలో శక్తి అయిపోతుంది. తోక ఫలదీకరణలో భాగం అవ్వదు. ఈ ఫలదీకరణం చెందటానికి, వీర్యకణం చేరేటానికి ఉన్నటువంటి శక్తినిచ్చే ఈ తోక ఫలదీకరణ చెందే సమయానికి ఆ తోకలో శక్తి అయిపోతుంది. తోక ఫలదీకర ఫలదీకరణలో భాగస్వామి అవ్వదు. అయితే వీర్యకణం ముందు భాగంలో మైటోకాండ్రియా ఉండదు. ఈ మైటోకాండ్రియా అన్నటువంటిది తల్లికి ఉన్న తల్లిలో ఉన్నటువంటి అండంలో మాత్రమే ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటి? ఈ మైటోకాండ్రియా అన్నటువంటి మైటోకాండ్రియల్ డిఎన్ఏ అన్నటువంటిది తల్లి ద్వారా మాత్రమే వస్తుంది, తండ్రి ద్వారా మైటోకాండ్రియల్ డిఎన్ఏ రాదు. అయితే ఆ ఫలదీకరణ చెందినటువంటి పిండం తరువాత ఒక పురుషుడిగా జన్మిస్తే, మగవాడిగా జన్మిస్తే, ఆ మగవాడికి పదహారు పద్దెనిమిది ఏళ్ల వయసు వచ్చినప్పుడు వీర్యకణంలో వీర్యకణాలు ఏర్పడిన తర్వాత ఆ వీర్యకణంలో మైటోకాండ్రియా ఉంటుంది, కానీ ఫలదీకరణ చెందేటప్పుడు మాత్రం బయటనే ఉంటుంది. అంటే ఫలదీకరణలో మగవాళ్ళలో ఉన్న మైటోకాండ్రియల్ డిఎన్ఏ ఎంత మాత్రమో ఏమాత్రమైన పాత్ర వహించదు. ఫలదీకరణలో మగవాడి యొక్క మైటోకాండ్రియల్ డిఎన్ఏ అన్నటువంటిది ఏమాత్రం కూడా పనిచేయదు, ఏమాత్రం కూడా భాగస్వామ్యం అవ్వదు. కానీ ఆ అండం ఒక ఆడపిల్ల కనుకైతే తల్లి నుంచి మైటోకాండ్రియల్ డిఎన్ఏ ఆడపిల్లకు వస్తుంది. మళ్ళీ ఆడపిల్ల పుడితే మళ్ళీ ఆడపిల్లకి మైటోకాండ్రియల్ డిఎన్ఏ వస్తుంది. అంటే ఈ మైటోకాండ్రియల్ డిఎన్ఏ అనేది తల్లి ద్వారా మాత్రమే వస్తుంది అని దాని యొక్క అర్థము. మగవాడి యొక్క మైటోకాండ్రియల్ డిఎన్ఏ ఫలదీకరణలో ఎలాంటి పాత్ర ఉండదు. దాని అర్థం ఏమిటంటే తల్లి ద్వారా మైటోకాండ్రియల్ డిఎన్ఏ వస్తుంది కాబట్టి మన అందరిలో ఉన్నటువంటిది తల్లి ద్వారా వచ్చిన మైటోకాండ్రియల్ డిఎన్ఏ మాత్రమే. ఈ మైటోకాండ్రియల్ డిఎన్ఏ అంతా ఒకటేనని తేలిపోయింది. అంటే ఒక లక్ష లక్షన్నర సంవత్సరాల క్రితం మనం అందరం ఒకే తల్లికి జన్మించిన బిడ్డలం. ప్రపంచంలోని తక్కిన ప్రాంతాలన్నిటితో పోలిస్తే ఆఫ్రికాలో ఉన్నటువంటి ఈ మైటోకాండ్రియల్ డిఎన్ఏలోనే వైవిధ్యం ఎక్కువగా ఉంది. అంటే మనమందరం ఆఫ్రికా ఖండంలోనే ఆ తల్లి నుంచే మనం వచ్చామని అర్థం. ఆ మైటోకాండ్రియల్ డిఎన్ఏ అక్కడి నుంచి వలస వెళ్ళిన కారణంగా, ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిన కారణంగా ఆ మైటోకాండ్రియల్ డిఎన్ఏలో కొద్దిపాటి మార్పులతోటి ప్రపంచమంతా వ్యాపించింది. కాబట్టి మన యొక్క తొలి ఊయల ఆఫ్రికా ఖండమే. గత అనేక సంవత్సరాల నుండి ప్రపంచంలోని వివిధ దేశాల నుండి అనేక వేల మంది యొక్క డిఎన్ఏలు, మైటోకాండ్రియల్ డిఎన్ఏలు తీసుకొని తులనాత్మకంగా పరిశీలించిన పిదప జన్యుశాస్త్రవేత్తలు చెప్పేది ఏమిటి అనంటే, మనమందరం ఒకే వంశం నుంచి వచ్చినటువంటి వారమే. ఈ సేకరించబడిన డిఎన్ఏ నమూనాల అన్నింటిలోనూ ఒక అద్భుతమైనటువంటి సామీప్యత, అద్భుతమైన సమానత్వం కనపడింది. అందువలన మనమందరం ఒకే వంశాన్ని నుంచి వచ్చిన ఒకే తల్లి బిడ్డలము అన్న సంగతి తేలిపోయింది. ఈ మైటోకాండ్రియా పరిశోధన ఫలితాలను ప్రఖ్యాత జన్యు శాస్త్రవేత్త స్టీఫెన్ జే గోల్డ్ ఏమంటాడంటే, ఆకారంలో భేదం ఉన్నా, రంగులో భేదం ఉన్నా, ఇలాంటి భేదాలు ఎన్ని ఉన్నప్పటికీ జీవశాస్త్ర పరిభాషలో మనమందరం ఒకే తల్లి బిడ్డలము. మన పూర్వీకులు అందరూ కూడాను ఒకే వంశం నుంచి వచ్చినటువంటి వారే. కాబట్టి ఆర్యజాతెను, ద్రవిడ జాతెను, జర్మన్ జాతెను, ఆస్ట్రేలియన్ జాతెను జాతి జాతులు లేవు. జాతి భేదాలు అంతకన్నా లేనే లేవు. మనమందరం ఒకే తల్లి బిడ్డలం. అందువలన ఉచ్చం నీచం అని చూడటం అన్నది బుద్ధి తక్కువే అవుతుంది. ఒక ఏపు యొక్క జన్యువుని తీసుకెళ్ళి జన్యుశాస్త్రవేత్తకి ఇది ఎవరిది అని అడిగితే ఇది ఏపు జన్యువు, మానవుడి యొక్క జన్యువు కాదు అని నిర్ధారణ చేయగలడు. కానీ ఒక మానవుని జన్యువు తీసుకెళ్ళి అదే జన్యుశాస్త్రవేత్తని ఈ జన్యువు ఏ కులందో చెప్పు అని అడిగితే జన్యువు ద్వారా ఏ కులము, ఏ మతము, ఏ భాష, ఏ ప్రాంతం అన్నటువంటిది దాని ద్వారా తెలియదు కాక తెలియదు. అన్నీ సమానమే. అందువల్ల జన్యుల ద్వారా జన్యువుల ద్వారా ఒకరి కులాన్ని, ఒకరి భాషని, మతాన్ని, ప్రాంతాన్ని చెప్పలేము. కాబట్టి ఎక్కువ కులము, తక్కువ కులము అనే భావన మనుషుల్లో ఏర్పడటమే తప్పు మాత్రమే కాకుండా అది బుద్ధిహీనత కూడా. కాబట్టి అందరూ సమానమే అనే భావన మానవుల్లో ఏర్పడినప్పుడే సహోదరత్వం అన్నది పెరిగి ఒక్కటిగా మానవులందరూ ఉండగలుగుతారు. మానవ సమూహానికి మొత్తానికి ఒకే తల్లి బిడ్డలైనప్పుడు అందరూ కలిసికట్టుగా ఉండాలి తప్పితే అదనంగా మనం తెచ్చుకున్న కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషలు అన్నదాంతో విడిపోవటం, కలహించటం అన్నది ఎంత మూర్ఖత్వమో జన్యుశాస్త్రం మనకి స్పష్టంగా చెప్తూ ఉన్నది. అయితే ఈ మహాతల్లి సంతానం ఆఫ్రికా నుంచి వచ్చిందా, యూరప్ నుంచి వచ్చిందా అన్న కొత్త ప్రశ్న లేవనెత్తబడింది ఈ మధ్యకాలంలో. ఎందువల్లంటే ఇలాంటి అవశేషాలు మిగిలిన ప్రాంతాల్లో కూడా ఉండటంతో, కనపడటంతో, దొరకటంతో. కానీ మన అందరిలో ఉన్నటువంటి మైటోకాండ్రియల్ డిఎన్ఏ మాత్రం ఒకటే. ఆమె జర్మన్ తల్లినా, ఆఫ్రికన్ తల్లినా, లేక ఆస్ట్రేలియన్ తల్లినా అన్నటువంటిది ఇంకా రుజువు కావాల్సి ఉన్నది. మనం ఏడు కోట్ల సంవత్సరాల నాడు జీవించిన జంతువులు, స్తన్య జంతువులు కాలం నుంచి క్రమ వికాస పరిణామ క్రమంలో అవి అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు ఆ భూమిలోని పొరల యొక్క అవశేషాలని మనం చూసి ఈ క్రమ వికాస పరిణామ క్రమాన్ని మనం రాసుకుంటున్నాం. కాబట్టి ఏదైనా కొన్ని మార్పులుంటే మార్పులు ఉండవచ్చు. కానీ మన అందరిలోనూ ఉన్నటువంటి మైటోకాండ్రియల్ డిఎన్ఏ ఒకటే అన్న విషయం మాత్రం మారే అవకాశమే లేదు. మనం ఇంతవరకు ఇన్ని వీడియోల్లో చెప్పుకున్నట్లుగానే మానవుడి యొక్క ఆవిర్భావం science ఈ విధంగా చెప్తూ ఉంటే మనకి కథలు కథలుగా క్యాబేజీ పూలు చెవిలో పెట్టి బ్రహ్మముఖం నుంచి బ్రాహ్మణులు, తొడల నుంచి ఫలానా వాళ్ళు, వక్షస్థలాల నుంచి ఫలానా వాళ్ళు, అరికాళ్ళ నుంచి ఫలానా వాళ్ళని, లేదా ఒక ఆయన సూర్యుడిని కక్కితే ఏర్పడ్డాడని, ఒక ఆయన శబ్దం నుంచి వచ్చింది ఈ విషయం అని, ఒక ఆయన వెలుక్కమ్మంటే వెలుగైంది, ఆరు రోజులు కష్టపడి విషయాన్ని సృష్టించాడని మనకి చెప్పే కథలన్నీ ఇవన్నీ కేవలం పురాణాలు మాత్రమే, పుక్కిటి పురాణాలు మాత్రమే. ఎందువల్లంటే మానవుడు సమూహాలు, మానవ సమాజాలు శైశవ దశలో ఉన్నప్పుడు, ప్రాథమిక దశలో ఉన్నప్పుడు ఈ ప్రకృతిలో జరిగేటువంటి పరిణామాలు చూసి గాబరా పడ్డారు. ఈ వరదలు రావటం ఏంటి, ఈ వర్షాలు రావటం ఏంటి, ఈ నదులు పొంగటం ఏంటి, అగ్నిపర్వతాలు పేలిపోవటం ఏంటి, కార్చిచ్చులు అడవులు తగలబెట్టడం ఏంటి, ఇలాంటి విషయాలు తెలియక తికమకపడ్డారు. ఆనాటి సమాజం వాస్తవాలను అధ్యయనం చేసే శక్తి సామర్థ్యాలు కానీ పరిశోధన చేసే స్థాయి కానీ ఆ సమాజాలకు లేవు. అందువలన వాళ్ళు ఇలాంటి కథల్ని ఊహించుకున్నారు. అయితే కవుల యొక్క ఊహా శక్తికి మనం జేజేలు కొట్టవలసిందే కానీ అందులో ఉన్నది మాత్రం ఏమాత్రం వాస్తవం కాదు. ఇప్పుడు ఒకసారి గతంలో మొత్తం మనం చెప్పుకున్న దాన్ని ఒకసారి మనం సింహావలోకనం చేసుకుందాం. జీవం నిర్జీవ పదార్థాన్ని నుంచి ఆవిర్భవించింది. మనిషిని ఎవ్వరూ సృష్టించలేదో. పరిణామ క్రమంలో నిర్జీవ పదార్థాన్ని నుంచి ఏర్పడిన శిలీంధ్ర, శిలీంధ్ర అంటే ఆర్గానిక్ మెటీరియల్, సేంద్రియ పదార్థం, పర్యావరణంతో, పరిసరాలతో, వాతావరణంతో సర్దుబాటు చేసుకుంటూ తనని తాను పునరుత్పత్తి చేసుకుంటూ ఆహారాన్ని స్వీకరించడం, ఆహారాన్ని ఖర్చు చేయటం, వ్యర్థాన్ని వదిలివేయటం, ఆక్సిజన్ని పీల్చటం, కార్బన్ డైఆక్సైడ్ని వదలటం, చెట్లయితే కార్బన్ డైఆక్సైడ్ని పీల్చడం, చెట్లు ఆక్సిజన్ని వదలటం లాంటి భౌతిక ధర్మాలను కలిగి ఉండి అభివృద్ధి పరుచుకుంటూ క్రమ వికాస పరిణామ క్రమంలో సాఫిస్టికేటెడ్ ఆర్గానిజంగా ఒకవైపు చెట్లుగాను మరోవైపు జంతువులుగాను, అంటే వృక్షజాతిగాను జంతుజాతిగాను విభజితం అవుతూ ఈ జంతువుల్లో కూడా ప్రైమేట్స్, ఏప్స్, స్తన్య జంతువులు, అక్కడి నుంచి రామాపిథికస్, ఆ తర్వాత ఆస్ట్రలోపిథికస్, ఆ తర్వాత హోమో ఎరెక్టస్, ఆ తర్వాత వచ్చినటువంటి నియాండర్తల్, ఆ తర్వాత క్రోమాగ్నన్ మానవుడుగా అనేక అవతారాలు ఎత్తి మానవుడు అనేక దశల గుండా ప్రయాణించి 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 చివరకు ఆధునిక మానవుడిగా రూపుదిద్దుకోబడ్డాడు. అందువల్లనే ఈ ఆధునిక మానవుణ్ణి జీవశాస్త్ర పరిభాషలో హోమోసేపియన్ సేపియన్స్ అని చెప్పేసి అంటారు. ఇలాగా ఆవిర్భవించిన ఈ మానవులు ఈ ఈ ప్రకృతిలో ఏర్పడిన పరిణామ క్రమంలో ఆవిర్భవించిన సమస్త జీవరాశి కూడాను ఒకే కుదురు నుంచి వచ్చింది కాబట్టి మనకి మిగతా జీవజాతులకి ఒకే రకమైన పరిణామ క్రమం నుంచి వచ్చాం కాబట్టి వాటితో సహోదర భావాన్ని కలిగి ఉండటం మించిన ఆధ్యాత్మిక ఔన్నత్యం ఏముంటుంది? ఇలా ఆవిర్భవించిన మానవులు మోర్ ప్రొడక్టివ్, మోర్ ఇంటెలిజెన్స్, గొప్ప తార్కికులు. నీ భూమి మీద నిటారుగా నిలబడి రెండు కాళ్లతో నడవగలరు. వీళ్ళు తమ సభ్యతని, సంస్కారాన్ని, విజ్ఞానాన్ని తరువాత తరాలకి పారంపర్యంగా అందజేయగలిగినటువంటి వ్యక్తులు ఈ మానవులు. ఈ మానవులే సమస్త సంపదలను సృష్టించగలిగినటువంటి వారు. వారు చేతులతో వస్త్రాలు, ధాన్యాన్ని పండించగలరు, వస్త్రాలు నేసి వాడుకోగలరు, ధరించగలరు. వీళ్ళు నౌకాయానం చేయగలరు, విమానాల్లో విహరించగలరు, రోదసిలోకి వెళ్ళి చంద్రుడి మీద కాలిడి అక్కడ పరీక్షలు పరిశోధనలు చేయగలరు. వీళ్ళు ఒక గౌతమ బుద్ధుడై జీవిత పరమావధిని గురించి అన్వేషించగలరు. సమస్తము సంపదల్ని సమస్తము చేయగలిగిన వాళ్ళు ఈ మానవులు. మానవులే గొప్పవాళ్ళు. అందుకనే మహాకవి శ్రీశ్రీ ఏమన్నాడు? మానవుడే మహనీయుడు, శక్తిపరుడు, యుక్తిపరుడు, మానవుడే మహనీయుడు. అందువలన మహిమాన్వితుడైనటువంటి ఈ మానవుడు తన యొక్క తెలివితేటలతోటి, పరిసరాల యొక్క ప్రభావంతో వాతావరణ పరిస్థితుల్ని ఎదుర్కొని కొత్త కొత్త విషయాల్ని ఇన్వెంట్ చేస్తూనే ఉంటాడు, science ని అభివృద్ధి పరుస్తూనే ఉంటాడు, సమాజాన్ని ఎన్లైట్ చేస్తూనే ఉంటాడు. అలాంటి మానవుడే ఈ రోజునటువంటి ఆధునిక మానవుడు. కాబట్టి మిత్రులారా, ఇంతవరకు ఉన్నటువంటి ఈ వీడియోలన్నింటినీ మీరు చూసి ఆదరించటమే కాకుండా మీ బిడ్డలకు, తోటి యువతీ యువకులకు చూడమని ప్రోత్సహించి science యొక్క ప్రాముఖ్యతని గుర్తించి మసలుకోవటానికి, పురోభివృద్ధికి ఒక మెట్టు అడుగు ముందుకు వేయటానికి నా ఈ వీడియోలు గనక ఉపయోగపడితే అంతకు మించిన ధన్యత నాకు మరొకటి ఉండదు. ధన్యవాదములు. నమస్తే.